వృశ్చికరాశి ఈ వారం మీ రాశి ఫలాలు ఏప్రిల్ 29 నుండి మే 5వ తేదీ వరకు. చంద్రునికి సంబంధించి ఐదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారం మీరు మానసిక ప్రశాంతత లోపాన్ని అనుభవిస్తారు. ఇది జీవితంలో కొంత అపసవ్యతను కలిగిస్తుంది. ఈ సందర్భంలో మిమ్మల్ని మీరు మరింత కలవరపెట్టే బదులు వీలైనంత వరకు మతపరమైన మరియు ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనండి. ఎందుకంటే ఇది సమాజంలో మీ స్థాయిని పెంచడమే కాకుండా మానసిక ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు చాలా వరకు దూరంగా ఉంచగలుగుతారు. ఈ వారం మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ముఖ్యం మరియు మీ సన్నిహితులు మరియు బంధువుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయకండి. అందువల్ల మీరు మీ బడ్జెట్కు అనుగుణంగా మీ ఖర్చులను చేయాలి. ఎందుకంటే ఇది మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయడంలో మీకు సహాయపడుతుంది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి ఆరవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం ఆధ్యాత్మికత ప్రభావంతో మీరు మీ కుటుంబ జీవితం నుండి అనేక ఇబ్బందులను తొలగిస్తారు. అయితే ఈ ప్రయత్నాలన్నీ ఉన్నప్పటికీ ప్రతికూల కుటుంబ వాతావరణం కారణంగా మీరు మానసిక ఆందోళనలను పొందుతూనే ఉంటారు. ఈ వారం మీ ముందుకు వచ్చే అనేక కొత్త ప్రతిపాదనలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. కానీ ఉద్వేగాలకు లోనవుతూ తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకోవడం తెలివైన చర్య కాదని, మూర్ఖత్వమని కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీరు మంచి విద్యాసంస్థలో అడ్మిషన్ పొందాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ఈ వారం మొత్తం మీ ప్రయత్నాలను వేగవంతం చేయాలి. లేకుంటే చాలా మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని కోల్పోవచ్చు. పరిహారం: ప్రతిరోజూ దుర్గా చాలీసా జపించండి.